ముందుకు రావడం అంటూ జరిగింది. ఈరోజు అన్ని రకాల గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ కానీ ఇంకా ఏదైనా కానీ మన మంత్రులు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏమి చెప్తున్నారు, ప్రజలకు ఏం చేస్తున్నారు అనేది మనం మాట్లాడుకుందామండి. మొట్టమొదటిగా చూసుకుంటే రేషన్ కార్డుల విషయంలో కాస్త లేట్ చేస్తున్నది గవర్నమెంటు. అయితే ఇప్పుడు సన్న బియ్యం అనేది ఈ ఉగాది రోజు నుండి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేస్తున్నారండి. స్వయాన మంత్రి ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టబోతున్నారు. అది ఎక్కడ అంటే ఉత్తమ్ కుమారి నియోజకవర్గం నుంచి వెళ్ళండి. ఉగాది నుంచి మిట్టపల్లి నుండి ఈ సన్న బియ్యం ఇచ్చే ప్రాసెస్ను స్టార్ట్ చేస్తున్నారండి. ఇప్పటికే స్టాక్ మార్కెట్లకు ఈ సన్న బియ్యం అనేది అంతటా చేరినాయి. ఉగాది నుంచి ప్రవేశపెడితే 1వ తారీఖు నుండి రాష్ట్రం అంతటా మీ మీ కూపన్ రేషన్ డీలర్ల నుంచి స్వీకరించండి. సన్న బియ్యం అనేది స్టార్ట్ అయినాయండి. ఇక పోతే మంత్రి నాగేశ్వరరావు గారు ఈ ఏదైతే ఉన్నదో 2 లక్షల రుణమాఫీ అనేది తేట తెల్లంగా ఒక బ్యాడ్ న్యూస్ అయితే చెప్పడం అంటూ జరిగింది. 2 లక్షలకు పైన ఉన్న ఈ రుణమాఫీ అనేది జరగదు, చేయమని చెప్పారు. మరి గవర్నమెంట్ ఏం చెప్పింది? మీకు 2 లక్షల పైన ఉంటే పై అమౌంట్ కట్టండి, 2 లక్షల రూపాయలు మేము గవర్నమెంటు మేము రుణమాఫీ చేస్తామని తెలపడం జరిగింది. అయితే చాలా మటుకు 2 లక్షలకు పైన ఉన్న వారికి పైన ఉన్న అమౌంట్ అనేది కట్టారండి రైతులు. కానీ మోసం చేసింది సర్కారు. ఈ విషయంలో 2 లక్షల రుణమాఫీ మేము చేయమని నిన్న చెప్పడం అంటూ జరిగింది. మంత్రి సీతక్క గారు ఏం చెప్తున్నారంటే రైతు ఆత్మీయ భరోసా అలాగే rythu Bharosa కూడా ఈ మంత్ ఎండింగ్ వరకు, నెలాఖరి వరకు వేస్తామని తెలపడం జరిగింది. rythu Bharosa అలాగే రైతు ఆత్మీయ భరోసా అనేది వేస్తామని తెలపడం జరిగింది. ఇకపోతే పెన్షన్ల విషయంలో ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే ఇచ్చే పరిస్థితుల్లో గవర్నమెంట్ లేనట్టుగానే తెలుస్తుందండి. ఈ మంత్రి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రకంగా మాట్లాడుతున్నారు, ఈ మంత్రులు మరో విధంగా మాట్లాడుతున్నారు. చివరాఖరికి ముఖ్యమంత్రి చెప్పిన మాటనే అమలులోకి వస్తుందండి. మన మంత్రులు ఏ మంత్రి చెప్పిన విషయం కూడా వీళ్ళు మళ్ళీ అమలు చేసే విధంగానైతే లేదు. కానీ మాటలైతే మాట్లాడుతున్నారు. ఈ పెన్షన్ల విషయంలో మేము చేస్తామని సీతక్క గారు కూడా శాసన మండలిలో తెలపడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే అది. కానీ అమలవుతుందా కాదా అనేది పూర్తిగా తెలియదు. దాని విషయం అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పేదాకా ఆ విషయంలో ఎటువంటి డెసిషను తీసుకునే అవకాశం అయితే లేదండి. మంత్రులు చెప్పారు, చెప్పిన విధంగా చేసే అవకాశం ఉన్నదా లేదా అనేది కూడా తెలియట్లేదు. ఖచ్చితంగా మాత్రము పెంచాలి, పెంచి ఇవ్వాల్సిన అవసరం కూడా గవర్నమెంట్ మీద ఉన్నది. ఎందుకంటే మంత్రి ఇప్పుడు చెప్పిన మాటలకు విలువియాలనా, ముఖ్యమంత్రి చెప్పిన మాటలకు విలువియాలనా అనే ఆలోచనలో ప్రజలు ఉంటారు. ఖచ్చితంగా తెలపాల్సిన అవసరం కూడా ఉన్నది. ఒక మాట మంత్రి నుండి వస్తే ముఖ్యమంత్రి కూడా అది ఆమోదం తెలపాలి. వెంటనే ఈ విషయంలో గవర్నమెంటు ఖచ్చితంగా ఈ పెన్షన్ల విషయంలో పెంచి తీరాలి. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికి కూడా పెన్షన్లు, కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాల్సిన అవసరం గవర్నమెంట్ మీద ఉన్నది. ఇప్పుడు వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి. వాటి విషయంలో ముందుకు వెళ్ళాలంటే ఈ ఖచ్చితంగా ఈ 6 గ్యారంటీలలో భాగంగా ఈ పథకాలను ఖచ్చితంగా అమలు చేయాలి. అది విషయం అండి. ఇక ఇప్పుడు rythu Bharosa 5 ఎకరాల లోపు ఉన్న వారికి వేస్తామని అయితే తెలపడం జరిగింది. కానీ ఈ రుణమాఫీ 2 లక్షల లోపు ఉన్న వారికి చేశారన్నది అవాస్తవం అండి. నువ్వు ఎక్కడికి పోయినా కానీ రుణమాఫీ అనేది పూర్తిగా 100కు 100% అయితే జరగలేదు. ఇది వాస్తవం. ఇది రుణమాఫీ కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ విషయంలో గవర్నమెంట్ మళ్ళీ ఒకసారి పునరాలోచించుకోవాలి. అందరికీ రుణమాఫీ అనేది ఖచ్చితంగా చేసి తీరాలి. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఊకుండవలసిన అవసరం లేదండి. రైతు అన్నప్పుడు రైతు ఖచ్చితంగా అందరికీ ఒకే విధంగా రుణమాఫీ అనేది జరగాలి. కొందరికి రుణమాఫీ అయ్యి కొంతమందికి కాకుంటే ఇది పద్ధతి కాదండి. అందరికీ ఖచ్చితంగా 100% రుణమాఫీ చేసి తీరాలి. అలాగే మనకు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా చాలా సందిగ్ధంలో ఉన్నది. ఈ ఇప్పుడు L1 లిస్టులో ఉన్న వారికి కొందరికే వచ్చినాయి. వెనువెంటనే మళ్ళీ అందరికీ అందేలాగా గవర్నమెంటు ఖచ్చితంగా డెసిషన్ తీసుకోవాలి. L2 లిస్టులో ఉన్నవారికి కూడా గత ప్రభుత్వం కట్టిన ఈ ఇందిరమ్మ ఇండ్లు 2 BHK ఇండ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించిన ఇండ్లను వెంటనే ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నవారికి వెంటనే ఈ ఇండ్లను అందించాలి. అలాగే అందరికీ ఈ ఇండ్లు అనేది అందయనే విషయం గవర్నమెంట్కి తెలుసు, అలాగే ప్రజలకు కూడా తెలుసు. మళ్ళీ వెంటనే ఈ L2 లిస్టులో ఉన్న వారికి ఎక్కడైతే గవర్నమెంట్కు సంబంధించిన స్థలాలు అయితే ఉన్నాయో వాటిని ప్లాట్ల లెక్క విభజించి ఈ పేదలకు వెంటనే అందించాలి. అలాగే అందులో ఫ్లాట్లో ఇల్లు కూడా కట్టించి ఇవ్వాలి. అది వెంటనే ప్రభుత్వం పూనుకోవాలని నేను చెప్తున్నాను. ఓకే అండి, మళ్ళీ ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Thank you.